హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. నేను మీ జయశ్రీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు ఒక మంచి హాల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సూపర్ హాల్ వీడియో అంటే అలాంటి ఇలాంటి వీడియో కాదండి. ఇందులో నేను కొన్ని ప్రొడక్ట్స్ టెన్ రూపీస్కి తీసుకున్నాను. ఫ్రెండ్స్, ఇవన్నీ నేను షాప్సీ యాప్లో తీసుకున్నానండి. అందుకే నాకు అంత తక్కువ ప్రైస్కి వచ్చింది. షాప్సీ యాప్ గురించి మీరు ఆల్రెడీ చాలాసార్లు వినే ఉంటారు, చాలా వీడియోస్ చూసే ఉంటారు కదా. ఈ షాప్సీ యాప్ అనేది మన ఫ్లిప్కార్ట్ యాప్ వాళ్ళదేనండి. ఇందులో మనకి all types of variety products అవైలబుల్లో ఉంటాయి. లైక్ Skin Care కానీ, లేదంటే మేకప్ ప్రొడక్ట్స్ కానీ, లేదా క్లోదింగ్ కానీ అన్నీ అవైలబుల్లో ఉంటాయి. కాకపోతే మిగతా యాప్స్తో పోల్చుకుంటే ఇవి చాలా తక్కువ ప్రైస్కి ఉంటాయి. ఈ షాప్సీ యాప్లో తక్కువ ప్రైస్ అంటే వన్ రూపీ డీల్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. వన్ రూపీకి కూడా మనకి ప్రొడక్ట్స్ దొరుకుతాయండి. అండ్ ఫైవ్ రూపీస్కి ప్రొడక్ట్స్ ఉండటం, అలాగే టెన్ రూపీస్కి ప్రొడక్ట్స్ ఉండటం, అండర్ నైంటీ నైన్ రూపీస్కి ప్రొడక్ట్స్ ఉండటం, ఇవన్నీ కామన్ ఇందులో. ఇంత మంచి డీల్స్ ఉంటాయి కాబట్టి చాలా మంది షాప్సీ యాప్లో పర్చేస్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, నేను ఈ యాప్లో షాపింగ్ చేయడం ఇదేం కొత్త కాదండి. నేను అంతకు ముందు కూడా చాలా సార్లు షాపింగ్ చేశాను. మనకి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఆప్షన్ కూడా అవైలబుల్లో ఉంది. మీరు కూడా తీసుకోవాలి అనుకుంటే షాప్సీ యాప్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే నేను తీసుకున్న ప్రొడక్ట్స్ డీటెయిల్స్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీరు కూడా మీకు కావాల్సిన ప్రొడక్ట్స్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నేను షాప్సీ యాప్లో షాపింగ్ చేద్దామని యాప్ ఓపెన్ చేశాను. టెన్ రూపీస్కి నాకు ప్రొడక్ట్ కనిపించింది. టెన్ రూపీస్కి ఆన్లైన్లో ప్రొడక్ట్ కనిపించటమే గొప్ప అనుకుంటే దానిలో ఫ్రీ డెలివరీ ఆప్షన్ కూడా అవైలబుల్లో ఉంది. ఇంకా నేను వెంటనే నాకు కావాల్సిన ప్రొడక్ట్స్ అన్నీ ఆర్డర్ ప్లేస్ చేసేసాను. నేను ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది కంప్లీట్ డీటెయిల్స్ మీతో షేర్ చేస్తాను. పదండి చూసేద్దాం. ఫ్రెండ్స్, నేను అసలు షాపింగ్ స్టార్ట్ చేసింది టెన్ రూపీస్ ప్రొడక్ట్ చూసి కదా. ఈ హాల్ని కూడా ఆ ప్రొడక్ట్తోనే స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, నేను టెన్ రూపీస్కి షాపింగ్ చేసింది నెయిల్ పాలిషెస్ అండి. యాక్చువల్గా ఇవి ఫిఫ్టీన్ రూపీస్ ప్రైస్ ఉన్నాయి. ఫిఫ్టీన్ రూపీస్ అయినా తీసేసుకుందాం అనిపించింది. సర్లే అని యాడ్ టు కార్ట్ చేశాను. యాడ్ టు కార్ట్ చేయంగానే నాకు అక్కడ ఎక్స్ట్రా ఆఫర్ కూడా కనిపించింది. వెంటనే అది అప్లై చేసేసాను. నాకు ఫిఫ్టీన్ రూపీస్ది కాస్త టెన్ రూపీస్కి వచ్చేసింది. ఇదేదో బాగుంది కదా అనిపించింది. అందుకనే నేను టెన్ నెయిల్ పాలిషెస్ తీసుకున్నాను. టెన్ కూడా డిఫరెంట్ కలర్స్ అండి. కొన్ని పాపప్ కలర్స్ ఉన్నాయి, అలాగే కొన్ని మెటాలిక్ కలర్స్ ఉన్నాయి.
నేను తీసుకున్న టెన్ నెయిల్ పాలిషెస్ ఒకసారి మీతో షేర్ చేస్తాను. ఇవి పేస్టల్ కలర్స్ ఉన్నాయి, అలాగే మెటాలిక్ కలర్స్ ఉన్నాయండి. త్రీ మెటాలిక్ కలర్స్ వచ్చినాయి. సిల్వర్ కలర్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంటుంది. అండ్ ఈ నెయిల్ పాలిషెస్ కూడా చాలా బాగున్నాయండి. మనకి అప్లికేషన్ కూడా సూపర్గా ఉన్నాయి. అన్నీ అప్లై చేసుకోవడానికి కుదరదు కదా, అన్నీ వేసుకుని రిమూవ్ చేయడానికి. అందుకని నేను ఒక మెటాలిక్ కలర్ అండ్ ఒక నార్మల్ కలర్ పేస్టల్ కలర్ తీసుకుని అప్లై చేసి చూపిస్తున్నాను.
చాలా బాగుందండి అప్లికేషన్ అండ్ కలర్ కూడా చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఇవి pack of ten nail polishes అండి. నైంటీ త్రీ పర్సెంట్ ఆఫ్లో తీసుకున్నాను నేను. ఫిఫ్టీన్ రూపీస్ వచ్చింది. ఎక్స్ట్రా మళ్ళీ నాకు కింద కూపన్ కోడ్ కనిపించగానే అది కూడా అప్లై చేశాను. టెన్ రూపీస్కి వచ్చింది. మీరు కూడా తీసుకునేటప్పుడు కూపన్ కోడ్ చెక్ చేసుకోండి. కోడ్ ఉన్నట్టయితే అది కూడా అప్లై చేయండి, ఇంకా తక్కువ ప్రైస్కి వస్తుంది. ఇందులో పాపప్ కలర్స్తో పాటు త్రీ మెటాలిక్ కలర్స్ వస్తాయండి. Gold, silver and blue colour వస్తుంది.
ఎలాగో నెయిల్ పాలిషెస్ చూపించాను కదా, నెక్స్ట్ నేను ప్రెస్ ఆన్ నెయిల్స్ తీసుకున్నాను. ఈ నెయిల్స్ చాలా బాగున్నాయి. లైట్ పింక్ కలర్లో తీసుకున్నానండి అండ్ సూపర్ అఫోర్డబుల్లో ఉన్నాయి. ఇక్కడ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, తీసుకున్నాను నేను.
ఫ్రెండ్స్, ఈ ప్రెస్ ఆన్ నెయిల్స్ మనకి ఇలా బాక్స్లో వస్తాయండి. కిట్ లాగా పంపించారు. ఇందులో మొత్తం ఇచ్చేసారండి. ఇక్కడ మనకి ప్రెస్ ఆన్ నెయిల్స్ ఇలా ఉంటాయి. లైట్ న్యూడ్ కలర్ అని చెప్పొచ్చు. అండ్ ఫ్లవర్ ప్రింట్ ఉంది. చాలా క్యూట్గా ఉన్నాయి. దీంతో పాటు జెల్ ఇస్తారు ప్రెస్ చేసుకోవడానికి, అంటే స్టిక్ చేసుకోవడానికి. నెక్స్ట్ క్యూటికల్ బఫర్ ఇచ్చారు, క్యూటికల్స్ క్లీన్ చేసుకోవడానికి ఇచ్చారు. అండ్ వైప్ చేసుకోవడానికి వెట్ టిష్యూ ఒకటి వచ్చింది. మనం ఫస్ట్ ఏంటంటే నెయిల్స్ తీసుకుని ఏ నెయిల్కి ఏది సెట్ అవుతుంది అనేది ఒకసారి ఊరికే పెట్టి చూసుకోవాలి. ఇక్కడ మీకు ఏమైనా నెయిల్స్ లాంగ్గా ఉన్నా లేదా ఎక్సెస్గా కనిపిస్తున్నా అవి ఒక్కసారి బఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ నెయిల్స్ డైరెక్ట్గా పెట్టేసుకునే బదులు ఏ నెయిల్కి ఏది సెట్ అవుతుంది అనేది మనం ఒకసారి సెట్ చేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, ఈజీగా ప్రెస్ చేసేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ నేను నెయిల్ పాలిష్ రిమూవ్ చేసేసి నెయిల్స్ కొంచెం బఫ్ చేసుకుంటున్నాను అండ్ క్యూటికల్స్ బ్యాక్కి పుష్ చేసేసుకుంటున్నాను. ఒక్కసారి నెయిల్స్ మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మన ప్రెస్ ఆన్ నెయిల్స్ తీసుకుని గ్లూని నెయిల్స్కైనా అప్లై చేసుకోవచ్చు, లేదంటే ప్రెస్ ఆన్ నెయిల్స్ మీదైనా అప్లై చేయొచ్చండి. నేను నా నెయిల్స్ మీద డైరెక్ట్గా అప్లై చేయను. ప్రెస్ ఆన్ నెయిల్స్కి అప్లై చేసి ఇలా పెట్టేసి ఒక్కసారి నొక్కితే సరిపోతుంది. మనకి అక్కడ అది స్టిక్ అయిపోతుంది. చాలా బాగున్నాయండి నెయిల్స్, మనకి పర్ఫెక్ట్గా సెట్ అయినాయి. ఇప్పుడు నేనేంటంటే ఇలా సెట్ చేసి ఉంచుకుంటాను, రైట్ హ్యాండ్కి ఏవి లెఫ్ట్ హ్యాండ్కి ఏవి అని. అలా అయితే మనకి ఎక్కువ టైం పట్టకోకుండా ఈజీగా మనం ఒకసారి సెట్ చేసి ఉంచాం కాబట్టి కరెక్ట్గా పెట్టేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. ఎక్కువ నెయిల్ ఆర్ట్స్ అవి రాని వాళ్ళకి, అలాగే నెయిల్స్ చిన్న చిన్నగా ఉన్నాయి అనుకున్న వాళ్ళకి ఇలా అప్లై చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుందండి. అండ్ ఇది క్వాలిటీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఫ్రెండ్స్, ఇది మనకి మామూలుగా ప్రైస్ వచ్చేసరికి sixteen hundred and fifty five rupees అండి. కానీ ఎయిటీ వన్ పర్సెంట్ ఆఫ్లో తీసుకున్నాను నేను. త్రీ హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ రూపీస్కే నాకు వచ్చింది. చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది. అండ్ నేను రైట్ హ్యాండ్కి కూడా అప్లై చేసేసుకుని నేను మీకు చూపిస్తాను. ఎంత నీట్గా ఉన్నాయో చూడండి, చాలా బాగున్నాయి. జస్ట్ ఎయిటీ వన్ పర్సెంట్ ఆఫ్లో తీసుకున్నాను, కానీ సూపర్ రీజనబుల్ ప్రైస్ అనిపించింది. నెయిల్ ఎక్స్టెన్షన్స్ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఫేస్ ఇంత జిడ్డుగా ఉందంటే అస్సలు బాగోదు. వెంటనే ఫేస్ వాష్ చేసుకోవాలి. నా దగ్గర ఫేస్ వాష్ అయిపోయింది, అందుకనే నాకు నచ్చిన ఫేస్ వాష్ నేను మళ్ళీ ఆర్డర్ ప్లేస్ చేశాను.
మీకు Skin Care అలవాటు ఉన్నా లేకపోయినా డైలీ మీరు యూజ్ చేయాల్సిన Skin Care మాత్రం face wash. Morning and evening ఖచ్చితంగా ఫేస్ వాష్ చేసుకోవాలి. అలా అయితేనే మన ఫేస్ మీద డర్ట్ లేకోకుండా ఉంటుంది, ఫర్దర్గా పింపుల్స్ రాకోకుండా ఉంటాయి. నేను యూజ్ చేసే ఫేస్ వాష్ మామాఎర్త్ నుంచి అండి, అలో జెంటిల్ ఫేస్ వాష్. ఇందులో అలోవెరా ఉంటుంది, అలాగే గ్లిజరిన్ ఉంటుందండి. ఈ ఫేస్ వాష్ నాకు ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్లో వచ్చిందండి. త్రీ థర్టీ ఎయిట్ రూపీస్కే నేను ఇది తీసుకున్నాను. ఈ face wash all skin types వాళ్ళకి సెట్ అవుతుందండి. ఆయిలీ స్కిన్ వాళ్ళు, డ్రై స్కిన్ వాళ్ళు, సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. ఒకసారి ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత మార్నింగ్ నుంచి ఫేస్ మీద ఉన్న జిడ్డు కానీ, డల్నెస్ కానీ, ఆ డర్ట్ కానీ మొత్తం పోయి ఫేస్ మొత్తం రిఫ్రెషింగ్గా ఉంటుంది, స్మూత్గా వచ్చేస్తుంది.
ఈ face wash soap free face wash అండి. మీరు కూడా ట్రై చేయాలంటే ఆల్ స్కిన్ టైప్స్ వాళ్ళకి సెట్ అవుతుంది, హ్యాపీగా యూజ్ చేయొచ్చు. పర్టికులర్గా వింటర్ సీజన్లో అయితే ఇంకా బాగుంటుంది. స్కిన్ అస్సలు డ్రై అవ్వదు, చాలా బాగుంటుంది. ఫేస్ వాష్ చేసుకోవడానికన్నా ముందు ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత రిజల్ట్ మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, అందుకని నేను ఈ ఫేస్ వాష్ తీసుకున్నాను. వన్స్ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఫేస్ మాయిశ్చరైజింగ్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ కదా, అందుకని ఆల్ స్కిన్ టైప్స్ వాళ్ళకి సెట్ అయ్యే మంచి ఫేస్ జెల్ తీసుకున్నాను. ఇది పాండ్స్ నుంచి అండి. ఇది హైడ్రేటెడ్ జెల్ అండి. మనకి జెల్ టెక్స్చర్లో ఉంటుంది కాబట్టి ఆల్ స్కిన్ టైప్స్ వాళ్ళకి సెట్ అవుతుంది. ఆయిలీ స్కిన్ వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. అసలు పర్టికులర్గా ఆయిలీ స్కిన్ వాళ్ళు జెల్ బేస్వే యూజ్ చేయాలి స్కిన్కి, వాళ్ళకి చాలా బాగా సెట్ అవుతుంది. అండ్ ఆయిలీ స్కిన్ వాళ్ళు ఈ ఫేస్ వాష్ కూడా యూజ్ చేయొచ్చు. రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఇది సూపర్ లైట్ జెల్ అండి, ఆయిల్ ఫ్రీ మాయిశ్చరైజర్. మనం ఫేస్కి ఏమైనా అప్లై చేసుకున్నప్పుడు జిడ్డుగా ఉంటే అస్సలు బాగోదు కదా, అందుకని ఆయిల్ ఫ్రీ మాయిశ్చరైజర్స్ అప్లై చేసుకోవాలండి. ఈ ఆయిల్ ఫ్రీ మాయిశ్చరైజర్ మనం అప్లై చేసుకోవటం వల్ల డే మొత్తం మాయిశ్చరైజింగ్గా ఉంటుంది, ఫ్రెష్గా కనిపిస్తుంది స్కిన్. అలా అని జిడ్డుగా అస్సలు అనిపించదు. ఇది నాన్ స్టికీగా ఉంటుందండి. అండ్ సూపర్ లైట్ జెల్ కాబట్టి క్విక్గా స్కిన్లోకి అబ్జార్బ్ అయిపోతుంది. ఇది నేను టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకున్నానండి. ఇందులో చిన్నవి కూడా ఉంటాయి, మీరు కావాలంటే చిన్నదైనా తీసుకోవచ్చు. నాకు ఇది నైన్ పర్సెంట్ ఆఫ్లో వచ్చిందండి. త్రీ ఫార్టీ నైన్ రూపీస్కి వచ్చింది. అప్లై చేసుకున్న తర్వాత స్కిన్ అయితే చాలా బాగుంటుంది.
ఇందులో మనకి hyaluronic acid and vitamin E ఉండటం వల్ల మన స్కిన్ కూడా చాలా గ్లోయింగ్గా వస్తుంది, మాయిశ్చరైజింగ్గా ఉంటుంది. ఇంత పెద్ద టబ్లో ఉంటుంది కాబట్టి మీకు ఖచ్చితంగా త్రీ టు ఫోర్ మంత్స్ వస్తుంది. హ్యాపీగా యూజ్ చేయొచ్చు. ఇంతే ఫ్రెండ్స్ నేను తీసుకున్నవి. వీటిల్లో మీకు ఏది నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మీరు కూడా తీసుకోవాలి అంటే ఈ ప్రొడక్ట్సే కాదండి, ఇంకా చాలా ప్రొడక్ట్సే ఉన్నాయి. నాకు కావాల్సినవి నేను ఆర్డర్ ప్లేస్ చేశాను. మీరు కూడా మీకు కావాల్సినవి చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నేను మీకు యాప్ లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అలాగే నేను యూజ్ చేసిన ప్రొడక్ట్స్, నేను ఆర్డర్ ప్లేస్ చేసిన ప్రొడక్ట్స్ అన్నిటి డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేసి ఉంచుతాను. మీరు కూడా తీసుకోవాలి అనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye, love you all.